Amaravati రాజధాని రైతులకు, Andhra Pradesh ప్రజలకి మరో గుడ్ న్యూస్. అమరావతి రాజధానిలో టాటా గ్రూప్ 7 స్టార్ హోటల్ నిర్మించేందుకు ముందుకు వచ్చింది. కేవలం అమరావతి రాజధానిలో మాత్రమే కాదు, Andhra Pradesh లో 7 star, 5 star, 3 star hotels మొత్తం కలిపి 20 హోటల్స్ రాబోయే 4 సంవత్సరాల్లో నిర్మించేందుకు టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ ముఖ్యమంత్రి chandrababu నాయుడికి హామీ ఇచ్చారు. ఇప్పటికే టాటా గ్రూప్ విశాఖపట్నంలో 100 ఎకరాల్లో దేశంలోనే అతి పెద్ద హోటల్ నిర్మించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. అంతేకాదు, అతి పెద్ద కన్వెన్షన్ సెంటర్ మంగళగిరిలో ఏర్పాటు చేయడానికి స్థల పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో టాటా గ్రూప్ Andhra Pradesh లో 40,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయు చేసుకోబోతా ఉంది. ఒకవైపు ఆతిథ్య రంగం, హోటల్స్, సాఫ్ట్వేర్, టీసీఎస్ కంపెనీ, ఇక ఇవి కాకుండా పవర్ సెక్టార్, ఇంధన రంగంలోనూ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు టాటా గ్రూప్ ఆసక్తి చూపుతూ ఉంది. టాటా గ్రూప్ ప్రతి సంవత్సరం 3 లక్షల కోట్ల రూపాయలు వివిధ రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతూ వ్యాపారాన్ని విస్తరించుకుంటూ పోతూ ఉంది. Andhra Pradesh లో రాబోయే 5 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టుకుంటూ టాటా గ్రూప్కి ప్రధాన కేంద్రంగా Andhra Pradesh ని ఎంచుకున్నారు. రాబోయే రోజుల్లో టాటా గ్రూప్ Andhra Pradesh లో 50,000 మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉంది. టీసీఎస్ ఇక 70 రోజుల్లోనే ప్రారంభం కాబోతా ఉంది. దానికి 12 లక్షల చదరపు అడుగుల స్థలం కూడా ఇప్పటికే బిల్డ్ చేసిన బిల్డింగ్ అప్పగించారు. ఇక అమరావతి రాజధానిలో టాటా ఇన్నోవేషన్ కేంద్రం రాబోతా ఉంది. స్టార్టప్ పెట్టుకునే వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. కేవలం స్టార్టప్ కాదు, వినూత్నమైన ఐడియాలతో వచ్చిన వారికి అక్కడ శిక్షణ ఇచ్చి మరింత వాళ్ళని బ్రైట్నెస్ చేసి అక్కడ ఇన్నోవేషన్ కేంద్రంలో వారికి ఇన్వెస్ట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అనే విషయం మీద కూడా ట్రైనింగ్ ఇస్తారు. టాటా గ్రూప్ కూడా స్టార్టప్ కనుక నచ్చితే, వాళ్ళ ఐడియా నచ్చితే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతా ఉంది. రాబోయే రోజుల్లో టాటా గ్రూప్ ఒక పెద్ద ప్రాజెక్టుపై సంతకాలు పెట్టబోతా ఉంది. దాని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.